మా ఊరిలో ఉన్న వెంకట సుబ్బయ్య గారైతే రైల్వే ట్రాక్ కింద పడి అయితే తన చేతి వేళ్ళని అలాగే తన కాళ్ళని అయితే తొలగించడం జరిగిందండి. ఏంటంటే విషయం ఇప్పుడు పాయింట్లోకి అయితే వచ్చేద్దాము. మా ఊర్లో ఉన్న వెంకట సుబ్బయ్య గారు అయితే రైల్వే ట్రాక్ మీద మేకలు అయితే పోతూ ఉన్నాయండి. అప్పుడే రైలు అయితే వస్తూ ఉంది. అది గమనించిన వెంకట సుబ్బయ్య గారు వచ్చేసి ఇంకా మేకల్ని తప్పించాలి అని అనే ఆలోచనలో తప్పించటంలో వచ్చేసి ఇంకా ఇతనైతే రైల్వే ట్రాక్ మీద అయితే పడిపోయాడు. పడిపోయినప్పుడు అతని చేతి వేళ్ళు ఆ తర్వాత ఇంకా కాలు వచ్చేసి నుజ్జు నుజ్జు అయితే అయిపోయిందండి. ఇంకా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఇంకా నుజ్జు నుజ్జు అయిపోయింది కాబట్టి కాళ్ళ కాళ్ళనైతే తొలగించడం జరిగింది. తర్వాత వేళ్ళను కూడా తొలగించడం అయితే జరిగిందండి. ఇంకా వాళ్ళ ఆర్థిక పరిస్థితి కూడా చాలా బాగలేదు. ఇంకా వాళ్ళ ఇంట్లో ఉన్న ఇంకా వాళ్ళ భార్య వాళ్ళ పిల్లలు ఇంకా హాస్పిటల్కి తీసుకువెళ్ళారు కదా, లక్ష రూపాయల వరకు అయితే ఖర్చు పెట్టారండి. ఇదంతా గమనించిన మన ఊర్లో ఉన్న స్వచ్ఛంద సేవా సంస్థ వారైతే ఒక గొప్ప కార్యక్రమం అయితే చేశారండి. వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఆర్థిక సహాయం ఎలా ఉంది ఇవన్నీ కనుక్కొని వాళ్ళని పరామర్శించి పన్నెండు వేల ఏడు వందల రూపాయలు వాళ్ళకైతే ఆర్థికంగా సహాయం చేసి ఒక నెలకి సరిపడే సరుకులు కూడా వాళ్ళకైతే తీసివ్వడం జరిగింది. మీరు కూడా ఒకసారి ఈ వీడియోనైతే చూసేయండి.
మాధవరం వన్ గ్రామ పంచాయతీలోని రామకృష్ణాపురంలో ఇటీవల ప్రమాదవశాత్తు రైలు ప్రమాదానికి గురైనటువంటి చల్లా శ్రీనివాసులు అనే వ్యక్తి, వెంకట సుబ్బయ్య, చల్లా వెంకట సుబ్బయ్య అనే వ్యక్తికి రైలు ప్రమాదంలో కాలు, కుడి కాలు పాదం వరకు తొలగించడం జరిగింది. అదేవిధంగా చేతి వేళ్ళు, ఈ భుజము ఇవన్నీ కూడా దెబ్బతినడం జరిగింది. అందులో భాగంగా ఆమె కూలి పని చేసుకొని పిల్లల్ని పోషించుకుంటూ ఉంటుంది. ఈయన ఆరోగ్యంగా ఉన్నప్పుడు కూడా వెన్నుపూస నొప్పితో పని చేయలేకపోవడము, అప్పుడప్పుడు అడపదడప పనికి పోవడం జరుగుతూ ఉంది. ఈ రైలు ప్రమాదం జరిగినప్పటి నుంచి ఈయన కూడా పనికి పోలేని స్థితిలో మంచానికి పరిమితమయ్యారు. ఆయన చూసుకుంటూ వాళ్ళ భార్య కూడా ఇంట్లో ఆయన చూసుకుంటూ ఆ పిల్లల్ని బడికి పంపించుకుంటూ పనికి వెళ్ళలేని పరిస్థితిలో ఉంది.
కావున మాకు ఇక్కడ డాక్టర్ లక్ష్మీనారాయణ గారు మా దృష్టికి తీసుకొచ్చారు. మన ఊరి కోసం స్వచ్ఛంద సేవా సంస్థ మీరు ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. ఆయన మా దాంట్లో ఒక సభ్యుడు సారు. ఆయన మా దృష్టికి తేవడం, మేము ఇక్కడికి వచ్చి విచారించగా సార్ చెప్పింది కరెక్టు, వీళ్ళకి చేయాలా, పేద కుటుంబం అనే ఉద్దేశంతో మేము మా సంస్థ ద్వారా విరాళాలు సేకరించాము. పన్నెండు వేల ఏడు వందల రూపాయలు విరాళాలు సేకరించాము. ఆ నగదు మొత్తం కూడా ఈ పొద్దు వాళ్ళ కుటుంబ సభ్యులకు అందజేశాము వైద్య ఖర్చుల నిమిత్తం. అదేవిధంగా మా యొక్క ఆత్మమిత్రుడు లక్కమనేని రాంబాబు గారు ఒక ఏడు వేల రూపాయలు నిత్యావసర వస్తువులు, బియ్యము, నూనె, ఉప్పు, పప్పు లాంటి నిత్యావసర వస్తువులు కూడా ఆయన ఆ యొక్క బాధిత కుటుంబానికి ఇవ్వమ ఇవ్వమనడం చెప్పడంతో వారికి ఈ పొద్దు నిత్యావసర వస్తువులు రాంబాబు గారి ఆర్థిక సహకారంతో ఇవ్వడం జరిగింది. ఈ ఇంకా ఈ యొక్క నిరుపేద కుటుంబానికి వీళ్ళకు నలుగురు పిల్లలు ఉన్నారు, ముగ్గురు పిల్లలు ఉన్నారు. వాళ్ళ భవిష్యత్తు కోసము ప్లస్ ఈయన కోలుకోవడానికి చాలా టైం పడుతుంది. ఆమె పనిచేసి ఇంటి బాడీ కట్టుకొని ఈ యొక్క జీవనం సాగించుకోవాలా. కావున ఇంకా ఎవరైనా స్వచ్ఛంద సేవా సంస్థలు కానీ, రాజకీయ నాయకులు కానీ, ఇంకా ఎవరైనా మానవత్వంతో స్పందించి ఈ యొక్క కుటుంబాన్ని చేదోడు వాదోడుగా ఆదుకోవాలనేసి ముందుకొచ్చి ఈరోజు మా స్వచ్ఛంద సేవా సంస్థ తరఫున మేము సవినయంగా వేడుకుంటున్నాము. అదేవిధంగా మాకు ఈ యొక్క మెసేజ్కి స్పందించి విరాళాలు అందించినటువంటి మా సంస్థ సభ్యులకు, మిత్రులకు, దాతలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున మన ఊరి కోసం స్వచ్ఛంద సేవా సంస్థ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
చూశారు కదండి, ఇది వీడియో ఏంటంటే మామూలుగా మనం ఆల్రెడీ డిస్కషన్ చేసుకున్నాం కదా, ఇదండి వీడియో. ఇది ఒక చిన్న సహాయమే అయి ఉండొచ్చు, కానీ వాళ్ళ కుటుంబానికి చాలా అవసరం అవుతుందండి. కాబట్టి ఈ విధంగా అయితే స్వచ్ఛంద సేవా సంస్థ వాళ్ళైతే ఈ విధంగా చేశారు. దీంట్లో వచ్చేసి మా హస్బెండ్, అలాగే పుత్త సుధీర్ రాయల్ గారు, తర్వాత నందా గారు, ఇంకొకరు వచ్చేసి రవిశంకర్ గారు, వీళ్ళందరూ కూడా కలిసి ఈ సేవా సంస్థలో భాగంగా వాళ్ళకైతే ఆర్థికంగా సహాయం చేశారండి. చాలా మంచిగా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ప్రజెంట్ సొసైటీలో వచ్చేసి అంతా కూడా స్వార్థంతో కూడుకున్న సొసైటీనే ఉంది. సో ఇలాంటి వాళ్ళకి హెల్ప్ చేయడం వల్ల వాళ్ళకు కూడా ఏదో కొంచెం ఆర్థికంగా సహాయం చేసినట్లు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలాంటివి అయితే చేయాలండి కంపల్సరీగా. సో ఇంకా సహాయం చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఎందుకంటే వాళ్ళకి లక్ష రూపాయల వరకు ఖర్చు పెట్టుకున్నారు. వాళ్ళ ఆర్థిక సహాయం కూడా చాలా తక్కువ ఉంది. అతను వెళ్ళి బయటికి ఇంకా పనులు చేసుకొని ఇంటినైతే పోషిస్తూ ఉన్నాడండి. అలాంటి పరిస్థితుల్లో ఇతను కూడా ఇంకా మంచాన పడితే వాళ్ళకి ఆర్థిక సహాయం అనేది చాలా తక్కువ అయిపోతుంది కదా. కాబట్టి ఇంకా మన సేవా సంస్థ వాళ్ళైతే ఆర్థికంగా సహాయం చేశారు. సో సహాయం చేసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. Thanks for watching my video.